నల్లగా ఉన్నారా? తెల్లగా మారడం ఈజీ. నిగనిగలాడే ముఖ వర్చస్సు కోరుకోని వారు ఎవరుంటారు? కాస్త నల్లగా ఉన్నామనే భావన కలిగితే చాలు, ఆత్మన్యూన్యతా భావంతో కృంగి కృషించిపోయేవారుంటారు. ఎక్కడికెళ్ళినా నేను నల్లగా ఉన్నానని, అందంగా లేననే ఫీలింగ్ వెంటాడుతూనే ఉంటుంది. ఇక అలాంటి వారి కోసమే ఈ టిప్స్. నల్లని ముఖం కాస్త తెల్లగా మారి ఆకట్టుకునే అందం మీ సొంతం అవుతుంది. గంధాన్ని బాదం ఆయిల్తో కలిపి ముఖానికి పట్టించండి. ఈ ప్యాక్ ఎండిన వెంటనే కడిగేస్తే మీ చర్మం కోమలంగా తయారవుతుంది. అలాగే టమాటోను గుజ్జు చేసి అందులో నాలుగు నుంచి ఐదు చుక్కలు నిమ్మరసం కలిపి ముఖం, మెడ, చేతులకు రాసుకుంటే మీ చర్మం మృదువుగా ఉంటుంది. ముఖాన్ని కడిగాక కొంచెం పాలును చేతుల్లోకి తీసుకొని ముఖానికి రాసుకోవాలి. ఇలా రెండు మూడు వారాలు చేస్తే మీ చర్మం కాంతివంతమవుతుందని బ్యూటీషియన్లు చెబుతున్నారు. అలాగే కొంచెం కొబ్బరి బొండాల్లోని నీటిని ముఖం, మెడ, చేతులకు రాసుకుంటే నలుపు రంగు మారుతుంది. జీలకర్ర, ముల్లంగిని వేరువేరుగా నీటిలో ఉడికించి ఆ నీటితో ముఖాన్ని శుభ్రం చేసుకుంటే మొటిమలు తొలగిపోతాయి. ఇంకా పుదీనా, నిమ్మరసాల్ని కూడా ముఖానికి రాసుకోవచ్చు. ఇక కోడిగుడ్డులోని తెల్లసొనను వారానికి రెండు సార్లు ముఖానికి రాసుకోవడం ద్వారా మీ చర్మం తెలుపుగా, కోమలత్వంగా ఉంటుంది. అనాసపండు రసం, పుచ్చకాయ మరియు బొప్పాయి పండ్ల రసాలను కూడా ముఖానికి రాసుకుంటే మీ చర్మం మెరిసిపోతుంది.